అండ్ ఇమ్మానియేల్ కెప్టెన్సీ త్యాగం చేసేస్తాడు, ఇమ్మానియల్కి కెప్టెన్సీ వాల్యూ తెలియదు అని చెప్పేసి చెప్పావు. ఆ పాయింట్ నాకు నచ్చలేదు.
వాల్యూ తెలీదా?
కెప్టెన్సీ త్యాగం చేసేస్తాడు ఇచ్చేసినా కూడా అనేది అని చెప్పే అనే పాయింట్ అన్నావు.
ఆ! నువ్వు చేసిందే కదా నేను చెప్పాను.
అది నాకు నచ్చలేదు. Because ఎందుకంటే ఆ మూమెంట్లో నలుగురిని త్యాగం చేసిన వాళ్ళలో నువ్వు ఉన్నావు, నీకు కాఫీ ఇచ్చారు, నాకు ఆ కెప్టెన్సీ ఇచ్చారు.
అవును. అవును. నువ్వు త్యాగం చేసి రెండోసారి కెప్టెన్ అయినా కూడా నీకు ఇంకా కెప్టెన్ అవ్వాలి అని ఉంటే నాకు కూడా ఉంటది కదా!
అదే నేను అనేది అదే, నువ్వు పాయింట్ పెట్టు, ఒక నిమిషం నా పాయింట్ కంప్లీట్ అవునే, ఒక నిమిషం.
ఇప్పుడు నువ్వు ఆహా! ఒక్క నిమిషం ఇమాన్యుయల్, నేను అదే చెప్పు. హ్మ్.
నువ్వు పాయింట్ పెట్టు, ఏదైనా చెయ్యి.
హ్మ్.
ఇప్పుడు నేను త్యాగం చేయటం వల్ల నా కెప్టెన్సీ ఇవ్వకూడదు అనే పాయింట్ నాకు నచ్చలేదు. ఎందుకంటే త్యాగం చేయటం వల్ల కెప్టెన్సీ ఇవ్వకూడదు అంటే నేను 2 సార్లు కెప్టెన్ అవ్వను కదా.
హ్మ్. ఇప్పుడు
నేను 2 సార్లు కెప్టెన్ అయ్యాను, 2 సార్లు కంటెండర్గా నిరూపించుకున్నాను, ఆడాను, గెలిచాను, అంతా అయిపోయింది.
హ్మ్.
ఇచ్చినా కూడా త్యాగం చేసేస్తాడు, సో ఇమాన్యుయల్కి కంటెండర్షిప్ అవసరం లేదు,
ఇచ్చినా కూడా త్యాగం చేసేస్తాడు అన్నానా?
త్యాగం చేసేస్తాడు, కెప్టెన్సీ త్యాగం చేసేస్తాడు అని అన్నావు నువ్వు.
త్యాగం చేసేస్తాడు అన్నానా? ఇచ్చినా కూడా త్యాగం చేసేస్తా అన్నాడా?
కెప్టెన్సీ త్యాగం చేసేసాడు.
త్యాగం ఒక్కసారి కెప్టెన్ అయ్యి కెప్టెన్సీ బ్యాడ్జ్‌ని త్యాగం చేశాడు. 2 టైమ్స్ కూడా అయ్యాడు. నువ్వే అవ్వాలనుకున్నప్పుడు నేను అవ్వాలనుకునే దాంట్లో తప్పేముంది అనేది నా పాయింట్. అండ్ నువ్వే చెప్పావు చాలా మాటలు మాట్లాడి మధ్యలో త్యాగం చేసేస్తాడు, మళ్ళీ ఇస్తే త్యాగం చేసేస్తాడు అని నేను చెప్పలేదు. ఫస్ట్ 3 టైమ్స్ అయ్యాడు. ఫస్ట్ టైం అంత కష్టపడి ఆడి కూడా బ్యాట్ని త్యాగం చేశాడు. మళ్ళీ 2 టైమ్స్ అయ్యాడు.
అది కాదు నువ్వు అన్నది ఆ రోజు.
నేను ఇదే మరి ఇంకేమన్నాను చెప్పా?
అదే అన్నావు, కెప్టెన్సీ త్యాగం చేసేసాడు ఒకసారి అది అని చెప్పేసి ఆ పాయింట్ చెప్పు. నాకు అసలు ఆ పాయింటే నచ్చలేదు. త్యాగం చేస్తే నీకేమైంది?
ఇప్పుడు నువ్వు చేసే, అవును, ఇప్పుడు నువ్వు చేసింది కదా నేను చెప్పాను.
నేను త్యాగం చేస్తే నీకేమైంది?
ఇప్పుడు ఒకసారి త్యాగం చేసి రెండోసారి కెప్టెన్ అయిన మనిషి మళ్ళీ కెప్టెన్ అవ్వాలనుకున్నప్పుడు నేను కెప్టెన్ అవ్వాలనుకునే దాంట్లో తప్పేముంది? ఇప్పుడు నువ్వు నన్ను ఆ రేస్ నుంచి నువ్వు కంప్లీట్ గా వద్దు అనేసి నువ్వు డిసిషన్ తీసుకునేటప్పుడు నేను దాని గురించి ఫైట్ చేసుకునే దాంట్లో తప్పేముంది?
దాని గురించి కూడా వస్తా. ఇప్పుడు నిన్ను ఆరుగురు నామినేట్ చేశారు. ఆరుగురు నామినేట్ చేసినప్పుడు దివ్యతో డిఫెండ్ చేసావు. దాని తర్వాత సుమనన్న భరణి అన్నతో నువ్వు డిఫెండ్ చేయలేదు, మళ్ళీ నేను రాగానే నాతో డిఫెండ్ చేసావు. అంటే నీకు ఒక్కొక్కరితో ఒక్కొక్కలా డిఫెండ్ చేస్తున్నావు.
అవును, ఎందుకంటే భరణి గారు కెప్టెన్ అవ్వలేదు. ఆయన కూడా ఆయన దాని పాయింట్స్ పెట్టేదాంట్లో తప్పులేదు. సుమన్ అన్న సగం ఆయనకి ఎప్పటి నుంచి ఉంది, రెండు రెండు ఫొటోస్ ఉన్నాయి, నేను అవ్వాలమ్మా అనేసి.
అంటే నీ గురించి డిఫెండ్ చేసుకోవా అంటున్నా.
ఎవరి నా గురించి నేను చేసుకున్నాను కాబట్టి నువ్వు అక్కడి నుంచి నన్ను నామినేట్ చేస్తున్నావు ఇమాన్యుయల్.
నీ గురించి అక్కడ నీ గురించే కదా డిఫెండ్ చేసుకున్నావు. నువ్వు నీ గురించి డిఫెండ్ చేసుకున్నందుకు కాదు, నా గురించి పాయింట్ పెట్టినందుకు నాకు నచ్చక,
నా గురించి నేను నించొని డిఫెండ్ చేసి నువ్వు చేసింది నేను చెప్పాను. నీలాగా నామినేషన్ వచ్చేసి.
చిన్నా చేసేస్తాడు అన్నట్టు చెప్పేశావు, అది నాకు నచ్చలేదు.
అవును, నువ్వు చేసింది నేను చెప్పా, నువ్వు చేసింది నేను చెప్పా, లేనిదేమైనా చెప్పానా?
అవును అవును, అరే అవును, నేను గెలుచుకున్నదే కదా ఇచ్చేసాను, నువ్వు గెలిచింది ఏమి ఇవ్వలేదు కదా.
అదే నేను చెప్పా, అదే నేను చెప్పా.
నేను గెలుచుకు ఇచ్చినా కూడా అది త్యాగం చేసేసాడు అన్నట్టు చెప్పావు, అది నాకు నచ్చలేదు.
నువ్వు త్యాగమే కదా చేసింది.
అది అవును అవును, అది నువ్వు గెలుచుకున్నది కాదు, నేను గెలుచుకున్నట్టు తనుజా.
అదే నేను చెప్పాను.
నేను గెలుచుకున్నది నేను త్యాగం చేసుకుంటాను, ఏదైనా చేసుకుంటాను.
నువ్వు గెలుచుకుంది ఇమాన్యుయల్, నేను అదే చెప్పాను, గెలుచుకుంది త్యాగం చేశాడు, రెండుసారి కెప్టెన్ అయ్యాడు, మళ్ళీ కెప్టెన్ అవ్వాలని నువ్వు కోరుకునేటప్పుడు మరి ఇంకేంటో ఉంటుంది.
అలాంటి నువ్వు ఆ టోన్తో చెప్పలేదు తనుజ.